Everyone, welcome to my channel Dhanya five four eight nine. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా కమ్యూనిటీలో వచ్చి ఫస్ట్ ఫంక్షన్ అండి. ఇది ఎవరిదో కాదు, మా కిట్టి పార్టీ మెంబర్ అర్పిత వాళ్ళ మదర్ అండి, అర్జర్కళ ఆంటీ, వెంకటేశ్వర అంకుల్ అండి. అంకుల్కి ఆంటీకి ఫిఫ్టీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయిందని చెప్పి ఇక్కడ వెడ్డింగ్ యానివర్సరీ అయితే చేస్తున్నారు. ఫిఫ్టీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఇంకా పంతులు వచ్చి ఇక్కడ పంతులు గారు వచ్చి ఇక్కడ వేదాలు అయితే చదువుతున్నారు. ఇక్కడే ఓపెన్ ప్లేస్లోనే ఇలా డెకరేట్ చేశారండి. డెకరేట్ చేసి చైర్స్ అవి వేశారు. ఇక్కడ పిల్లలు చూశారు కదా ఎలాగ అల్లరి చేస్తున్నారు. అందరూ కూడా కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకొని స్టార్టర్స్ అయితే తింటారు. వీళ్ళందరూ నా కిట్టి పార్టీ బ్యాచ్ అండి. మా ఫ్రెండ్స్ అందరికీ మీరు కూడా హాయ్ చెప్పండి. వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. మేమైతే స్టార్టర్స్ అవి తింటూ ఎంజాయ్ చేసామండి. ఇలాగే ఇక్కడ ఫంక్షన్ అంతా బాగా చేసుకున్నారండి. ఓపెన్ ప్లేస్లో కదా, అది కూడా ఈవినింగ్ చాలా బాగా జరిగింది ఆంటీ అంకుల్ ఫంక్షన్ అయితే. తినేమో వాళ్ళ అబ్బాయి అండి, యూఎస్ఏలో ఉంటారు. వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారికి బట్టలు అవి పెట్టి షాల్ అది వేశారు. ఆంటీ మెల్ల గోల్డ్ కూడా వేశారు చూడండి. ఇక్కడ షాల్ అది వేసి సన్మానం అయితే చేస్తున్నారు వాళ్ళ మదర్కి ఫాదర్కిని. చాలా బాగా జరిగిందండి ఫంక్షను. ఆంటీకి అంకుల్కి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అంటండి. ఒకరికొకరు గెస్ట్లు అందరూ వచ్చి ఆంటీకి అంకుల్కి సన్మానం అయితే చేస్తున్నారండి. గిఫ్ట్స్ అవి ఇస్తూ ఇక్కడ సన్మానం అయితే చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, అందరూ వన్ బై వన్ వచ్చి గిఫ్ట్స్ అవి ఇస్తూ ఆంటీకి సన్మానం అయితే చేశారండి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళందరూ వస్తే మేమందరం పర పలకరించుకొని మొత్తం నేను వీడియోస్ అయితే చూసి చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, మా బ్యాచ్ అంతా కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాము. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కిట్టి పార్టీ అయ్యి. తర్వాత ఇక్కడ నేను ఫుడ్ ఐటమ్ అంతా కూడా వీడియో తీసానండి. మరి యూనిక్గా మంచి మంచి ఐటమ్స్ అయితే పెట్టారు, బాగానే తిన్నామండి. ఫుడ్ మొత్తం కవర్ చేశానండి, అంతా కూడా వీడియో తీసాను. ఎందుకంటే మాకు కూడా మెమరీసే కదా, మా ఫస్ట్ కమ్యూనిటీలో ఫస్ట్ ఫంక్షన్ అయితే అయ్యిందని మేము కూడా చెప్పుకోవాలి కదా అందరికీ అని చెప్పి నేనైతే ఏది కూడా మిస్ చేయకుండా అంతా కూడా వీడియో అయితే తీసాను. మీరు చూస్తున్నారు కదా. మేము ఫంక్షన్ అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే మన కమ్యూనిటీలో అందరం కలిసి ఫంక్షన్లో ఇన్వాల్వ్ అయ్యి అందరూ వచ్చారండి. మ్యాక్సిమం ఎవరు కూడా మిస్ అవ్వలేదు, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఫంక్షన్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడే ఇలా పెట్టి వేడివేడిగా బజ్జీలు అవి వేశారు. ఇంకా మగవాళ్ళందరూ ఇలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నారు. ఇంకా పిల్లలు అయితే చెప్పక్కర్లేదండి, చాలా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ ఫంక్షన్ అయినా కమ్యూనిటీలో అందరూ వచ్చారండి. వాళ్ళ చుట్టాలందరూ వచ్చారు కదా, వాళ్ళైతే ఫొటోస్ తీసుకున్నారు వన్ బై వన్ వచ్చి. మేము కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామని చెప్పి కాన్సెప్ట్లో మీ అందరం కలిపి ఒక చిన్న గిఫ్ట్ అయితే కొన్నాము ఆంటీ అంకుల్కి. ఆ గిఫ్ట్ అయితే ఇవ్వడానికని మేము లై ఇక్కడ నించున్నామండి. నించుంటుంటే ఒక్కొక్కరు ఫోటో తీసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ ఎంజాయ్ అయితే చేసాము. మా ఫ్రెండ్స్ అందరూ మీకు హాయ్ చెప్తున్నారండి, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇక్కడ ఆంటీ వాళ్ళ నైబర్స్ అంటే ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చి వన్ బై వన్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారండి. అలాగే మేము కూడా గిఫ్ట్స్ ఇవ్వడానికి లైన్లో నించున్నాము కదా, అలాగే మేము లైన్లో నించున్నాము. కానీ మా హస్బెండ్స్ అందరూ వచ్చి ఇక్కడ వాళ్ళే ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇచ్చేసారండి. ఇక్కడ వాళ్ళ రిలేటివ్స్తో ఫొటోస్ అయితే తీసుకున్నారు, సన్మానం అయితే చేయించుకున్నారు ఆంటీ అంకుల్ను. చాలా గ్రాండ్ సక్సెస్ అయిందండి, చాలా బాగా చేశారు. అలాగే ఆ అంకుల్కి ఆంటీకి సన్మానం చేశాక ఇంకా మా వాళ్ళు వచ్చేసి మా కమ్యూనిటీ తరపున అందరూ చెప్పారు కదా, ఎవరికైతే చెప్పారో వాళ్ళు వచ్చి సన్మానం చేసి దండలు అయితే వేసుకున్నారు ఆంటీ అంకులను. అలాగే వాళ్ళకైతే షాల్ వేసి గిఫ్ట్ అయితే ఇచ్చేసారు మా హస్బెండ్స్ అందరూను.
ఇక్కడ చూసారు, చాలా బాగా జరిగిందండి ఫంక్షను. అలాగే వాళ్ళు వెళ్ళిపోయాక మేము కూడా మా బ్యాచ్ అంతా వచ్చి మేమైతే ఆంటీ అంకుల్కి గిఫ్ట్ అయితే ఇచ్చాము. కంగ్రాట్స్ అంకుల్కి ఆంటీకి అయితే చెప్పామండి. ఇక్కడ మా ఫ్రెండ్ అర్పిత అన్నాం కదా, అంటే వాళ్ళ అమ్మాయి అండి. తను లాస్ట్లో చివరిలో శారీతో ఉన్నారు కదా, తనేనండి. తనే ఈ ఫంక్షన్ మమ్మల్ని ఇన్వైట్ చేశారండి. మేమందరం డైలీ కలుస్తూ ఉంటాం కదా కిందన వాకింగ్ అదిని బాగా పరిచయం అయిపోయామండి. ఒకరికొకరు సెటర్లు వేసుకుని ముచ్చట్లు పెట్టుకుంటూ అలాగా గడిపేసాము. అలాగే ఆంటీ అంకుల్కి అయితే కంగ్రాట్స్ చెప్పి కిందకి దిగేసామండి. ఇంకా అర్పిత వచ్చి బొట్టు పెట్టింది అందరికీ కూడా. బొట్టు పెట్టి గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారండి అందరికీ కూడా. ఇక్కడ చూసారా, వాళ్ళ రిలేటివ్స్ ఆగిపోయి మరీ మేము ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా ఆంటీ అంకుల్ కూడా స్పెషల్ గిఫ్ట్స్ అంటే అంటే ఆంటీ వాళ్ళ రిలేటివ్స్ అని చెప్పి వాళ్ళైతే స్పెషల్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ అందరికీ బొట్టు పెట్టేసి తాంబూలాలు అవి అయితే ఇచ్చారండి. లేట్ అయిపోతుందని చెప్పి డిన్నర్కి అయితే వెళ్ళిపోతున్నాము. అందరం డిన్నర్కి అయితే లైన్లో నించున్నామండి. వీళ్ళైతే ఇంకా గిఫ్ట్స్ ఇస్తూనే ఉన్నారు. మేమైతే ఇంకా అంతా అయిపోయింది కదా అని చెప్పి నేను రిటర్న్ అయితే అయిపోతున్నాను. ఇక్కడ లాస్ట్ ఎండింగ్ అయిపోయిందండి. పిల్లలందరూ కూడా వాళ్ళు ఫుడ్ పెడదామని చెప్పి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అందరం. ఆల్రెడీ మేము రాకముందే మా పిల్లలు అయితే స్టార్ట్ చేస్తారండి. పిల్లలు మా హస్బెండ్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసి తినేస్తున్నారు. ఇక్కడ చూసారా, లైన్లో నించొని ప్లేట్స్ అవి తీసుకొని ఇక్కడైతే ఫుడ్ అయితే బాగా తిన్నామండి. ఫుడ్ బాగా పెట్టారు అన్ని ఐటమ్స్ కూడా. ఇక్కడ ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకొని ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది అర్పిత గారు, చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. Please subscribe my channel, share my channel. పిల్లలు ఎలా చెప్తున్నారు,
గంట కొట్టండి.
పిల్లలందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని, షేర్ చేయమని, కామెంట్ చేయమని చెప్పి అందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే పిల్లలందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఆంటీ మీరు ఇంకా మంచిగా చెయ్యండి అని చెప్పి. ఇక్కడైతే మేము ఇలా ఫొటోస్ అన్నీ నేను లాస్ట్లో అప్లోడ్ చేశాను కదా. ఇక్కడ పంతులు గారు అయితే చాలా బాగా చెప్పారు, వేదాలు అవి చదివి ఇంకా ఆంటీకి అంకుల్కి అయితే గజమాల వేశారండి. చాలా బాగా జరిగింది function. Please subscribe my channel, share my channel. Thank you. అందరూ ఎలా ఉందో చెప్పండి.